హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో చూసారా ఇంత గ్యాప్ వచ్చింది. ఇలా గ్యాప్ వచ్చిందంటే మనకైతే ఇంకా చెస్ట్ అనేది పట్టేస్తుందండి. ఎందుకంటే గుంజి ఇలాగా మనము హుక్స్లు అనేవి పెట్టేసుకుంటాం కదా, అప్పుడు బ్యాక్ సైడ్ కూడాను క్లాత్ని ముందుకు లాగేస్తుంది అనమాట. ఇగోండి ఇలా హుక్స్ పెట్టామనుకోండి, ఇలాగ సైడ్ది ఈ క్లాత్ కూడా లాగేస్తుంది ఫ్రంట్ వైపు అనమాట. రెండు సైడ్లు కూడా ఇలాగా లాగేయడం వల్ల ఇక్కడట మనకి సైడ్ ముడతలు వచ్చేస్తాయి. అలాగే ఫ్రంట్ అనేది బాగా మనకి టైట్గా ఉంటుంది, అన్ఈజీగా ఉంటుంది అనమాట. ఇంకా ఫ్రీ ఉండదు. అలాంటప్పుడు బ్యాక్ సైడ్ కూడాను పైకి తేలిపోద్ది. ఇలాగా రాకుండా ఉండాలంటే, ఇంత గ్యాప్ రాకుండా ఉండాలంటే ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేయాలనేది అయితే వీడియోలో చెప్తానండి.
బ్లౌజ్
వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. అయితే ఇప్పుడు చూసారా 3 ఇంచెస్ గ్యాప్ అనేది వచ్చింది కదండి. ఈ 3 ఇంచెస్ కూడాను మనము ఎలా ఫిల్ చేయాలి, ఈ విధంగా గ్యాప్ రాకుండా మనము ఎలాగా కటింగ్ చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చెప్తానండి.
సో ఈ
గ్యాప్ అనేది ఓన్లీ ఫ్రంట్ పార్ట్లో కటింగ్లో మాత్రమే ఇది చేయగలమండి. బ్యాక్ పార్ట్ అయితే చేయకూడదు, సేమ్ అలాగే ఉంచేయాలి. సో ఇప్పుడు చూసారు కదా, ఈ బ్లౌజ్కి ఇంత గ్యాప్ వచ్చేసింది. ఈ గ్యాప్ రావడం వల్ల మనకి ఇంకా ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రాదు. హుక్స్ పెట్టేశాక టైట్గా లాగేస్తుంది.
సో
అలాంటప్పుడు అయితే మనం ఫ్రీగా ఉండలేం కదండి. చెస్ట్ అనేది బాగా టైట్గా పట్టేసినట్టు ఉంటుంది, అన్ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు అలా లేకుండా ఎలా కట్ చేయాలనేది చెప్తానండి. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ అయితే మాత్రం మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి చూసారా, మన వైపు అనేది ఓపెన్స్ అనేవి పెట్టేసుకుంటున్నాం కదా. ఈ బ్యాక్ పార్ట్ తీసేసుకోండి. ఈ బ్యాక్ పార్ట్ ఈ డిజైన్ చూసారు కదా, ఈ డిజైన్ అనేది ఆల్రెడీ కటింగ్ స్టిచ్చింగ్ రెండు అయితే వీడియో పోస్ట్ చేశానండి, చూడండి. ఇగోండి దీన్ని బట్టి నేనైతే ఇప్పుడు కటింగ్ చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చెప్తాను. ఇలా క్రాస్గా వేసేసుకోండి. ఇలా క్రాస్గా వేసేసుకొని సేమ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అలాగే మార్కింగ్ అనేది చేసేయండి. కరెక్ట్గా పెట్టేసుకొని మార్కింగ్ అనేది ఇలా చేసి బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగే మార్కింగ్ చేసేయాలి.
చేయండి.
కాకపోతే బ్యాక్ పార్ట్ వచ్చేసి క్రాస్గా వేసామన్నమాట. ఎందుకంటే ఇది క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసేసుకోవాలండి. అదే స్ట్రైట్గా అయితే మన వైపు కరెక్ట్గా వేసేసుకోవాలి స్ట్రైట్గా అనమాట. ఇప్పుడు ఇదిగోండి స్కేల్ తోటి మొత్తం ఏ విధంగా ఉందో అలాగే మార్కింగ్ అనేది చేసేయండి. చేసేసాక ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలాగా కటింగ్ చేయాలని చెప్తాను, గ్యాప్ అనేది రాకుండా అనమాట. సో ఇప్పుడు తీసేసారు కదా, ఇక్కడ పైన ఖర్చుగా అయితే హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేసుకోండి. స్కేల్ తోటైనా లేదంటే చేతితోనైనా ఇప్పుడు ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ వరకు ఇలా మార్కింగ్ చేసేసాక ఇప్పుడు ఇంకోండి నెక్, ఈ ఫ్రంట్ నెక్ అనమాట 6 ఇంచీలు అనమాట. 6 ఇంచులకి అయితే ఇలాగా ఎల్ షేప్లో గీసేసుకోండి. ఇందులోనే ఈ కర్వ్ స్కేల్ తీసేసుకొని ఇలా షేప్ అనేది ఇచ్చేయండి. ఇలా రౌండ్గా ఈ రౌండ్ అనేది ఇచ్చేసాం కదా. ఇక్కడట ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇదిగోండి లో కటింగ్ అనమాట. ఫ్రంట్ వైపుది హాఫ్ ఇంచ్ వరకు ఇలా లో కటింగ్ అనేది తీసేసుకోండి.
సో అయిపోయింది కదండి. ఇప్పుడు ఫ్రంట్ డీప్ అనమాట ఎంత వచ్చిందంటే మొత్తం కలిపి నాకు ఖర్చుతో కలిపి 13 ఇంచీలు అయితే వచ్చిందండి. 13 ఇంచీలకి అయితే మార్కింగ్ అనేది చేశాను. ఇగోండి ఇలా ఒక లైన్ అనేది గీసేసి. సో ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్లోనే గ్యాప్ అనేది చూసారు కదా, ఇందాక ఒక బ్లౌజ్లో చూపించాను కదా, అలా రాకుండా ఇప్పుడు మనము ఎలాగ ఇక్కడట కటింగ్ చేయాలనేది ఇక్కడైతే చెప్తానండి, చూడండి.
చేసుకోండి. ముందుగా
అయితే హుక్స్ మార్కింగ్ చేసుకోవాలండి. ఇగోండి పై నుంచి అయితే 5 ఇంచుల వరకు అయితే మార్కింగ్ చేశాను. అంటే మీ బ్లౌజ్ ఎలాగుందో చూసుకోండి, దాన్ని బట్టి అయితే మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి 2.5 పెట్టండి. తర్వాత 2 ఇంచెస్ ఇక్కడ డాట్ వెడల్పు అనమాట, మెయిన్ డాటు. తర్వాత ఇక్కడ చూడండి ఇలా కరువు అనేది తీసేయండి. ఇలా కరువు ఇచ్చేసి ఇలాగా ఈ చంక దగ్గరికి వచ్చేసి ఇక ఇగోండి ఇక్కడ నుంచి ఇలా కరువు తీసేసి కొంచెం లోపలికి అక్కడ పెట్టేసాను కదా అది. ఇప్పుడు చెప్తున్నాను చూడండి ఇక్కడ అనమాట, ఇప్పుడు చూపిస్తున్నాను. ఇక్కడట మనము గ్యాప్ అనేది రాకుండా ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇగోండి ఇక్కడ నుంచి ముందుకి ఒక 6 ఇంచు వరకు అయితే క్లాత్ అనేది ముందుకు పొడిగించుకోవాలండి. అయితే పైన చూసారా స్కేల్ పెట్టాను కదా, ఆ స్కేల్ కరెక్ట్గా ఉండాలి. పైన అయితే పెంచకూడదండి, ఓన్లీ కింద మాత్రమే పెంచుకోవాలి. ఇగోండి మళ్ళీ చూపిస్తున్నాను ఈ విధంగా అనమాట. ఇలా పెంచేసుకొని ఇగోండి ఇక్కడ చూసారా, ఇక్కడ మాత్రమే పెంచాలి. ఇలా కరువులోకి పంపిస్తే సరిపోద్ది, కరెక్ట్ కలిపిస్తే సరిపోతుంది. ఇక్కడ దీన్ని బట్టి అయితే మన గ్యాప్ అనేది రాకుండా ఉంటుందండి. ఇది ఒక పార్ట్ కింద వచ్చింది కదా, అలాగే రెండో పార్ట్ కూడా సేమ్ అంతే వస్తుంది. మనం కుట్టేశాక తర్వాత ఆటోమేటిక్గా అది అడ్జస్ట్ అయిపోద్దండి. చెస్ట్ కూడా లాగదు, ఇంకా పట్టేసినట్టుగా ఉండదన్నమాట. ఇంత క్లాత్ తగ్గిపోవడం వల్ల మనకి ఏంటంటే బ్యాక్ పార్ట్ నుండి క్లాత్ అనేది ముందుకు లాగేస్తుంది అనమాట. అంటే చెస్ట్ అనేది ముందుకి రెండు సైడ్లు కూడా లాగేస్తుంది కదా, అలాంటప్పుడు మనకి ఇంకా ఒగ్గుల్లాగా వచ్చేయడం, అలాగే టైట్ అయిపోవడం, అన్ఈజీగా ఉండడం అనేది ఇందులో తెలుస్తుంది. ఇలా రాకుండా ఉండాలంటే ఈ ఫ్రంట్ వైపు ఇగోండి ఇక్కడట ఇగోండి చూపిస్తాను చూడండి. ఇగోండి ఇక్కడ గ్యాప్ వచ్చింది కదా, ఈ గ్యాప్ రాకుండా ఉండాలంటే ఈ ఫ్రంట్ వైపు మాత్రమే మనం పెంచేసుకున్నాం అనుకోండి, ఇక్కడ వరకు వస్తుంది హాఫ్ ఇంచ్ ఇక్కడ వరకు, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇక్కడ వరకు వచ్చేసి మనం స్టిచ్చింగ్ చేసేసుకొని హుక్స్ పట్టి పెట్టామనుకోండి, హుక్స్లు కాజాలు పెట్టేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఇంకోండి ఫ్రంట్ పార్ట్లోనే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా మనము అలా గ్యాప్ ఎక్కువ మంది గ్యాప్ వచ్చేసింది అనుకోండి, ఈ విధంగా ఈ టిప్ పాటిస్తూ మనం కట్ చేసామనుకోండి ఇంకా బ్లౌజ్ అనేది పాడవకుండా కరెక్ట్గా ఉంటుంది. లేదంటే ఇంకా పాడైపోద్దండి. ఇది ఎక్కువగా చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఇంకా ప్రాబ్లం అండి, ఎందుకంటే ఇంకా వాళ్ళకి లాగేస్తుంది కదా, ఇంకా అన్ఈజీగా ఉంటుంది, కింద హుక్స్ కూడా పెట్టలేరు. అందుకోసం ఇలా పెంచామనుకోండి కంఫర్ట్గా ఉంటుంది అనమాట. సో దీన్ని బట్టి అయితే మనం కట్ చేసుకోవాలి. ముందుగా కస్టమర్కి అయితే అడగాలన్నమాట, కరెక్ట్గా ఉందా లేదా అనేసి ఒకసారి బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అడిగేసి మనమైతే ఇలాంటివి టిప్స్ పాటిస్తూ కటింగ్ చేసామనుకోండి కరెక్ట్గా వచ్చేస్తుంది.
సో అయిపోయింది కదండి, ఇలాగే కట్ చేసేయాలి. అయితే నేను ఇప్పుడు చూపించడానికి మాత్రమే ఈ ముందుకి కొంచెం పెంచానండి. ఈ బ్లౌజ్కి అయితే అవసరం లేదు, అంటే ఇప్పుడు కటింగ్ చేశాను కదా, కటింగ్ చేస్తున్నాను కదండి, దానికైతే పెంచిన అవసరం లేదు, కరెక్ట్గానే ఉంది ఆ మెజర్మెంట్ ప్రకారం. అయితే ఈ ఓన్లీ శాంపుల్కి మీకు చూపించడానికి మాత్రమే ఆ ముందుది నేను మార్కింగ్ అనేది చేశాను. ఇప్పుడు కటింగ్ అయితే అది చేయను, ఎందుకంటే ఈ గ్యాప్ అనేది ఈ కట్ చేసిన దీనికైతే గ్యాప్ అయితే లేదండి, అందుకోసం నార్మల్గా అయితే చేసేస్తున్నాను. మీకు చూపించడానికి మాత్రమే ఆ ఫ్రంట్ వైపు మీకు మార్కింగ్ అనేది చేశాను అనమాట. సో చూసారు కదా, మనకి ఇలాగా వచ్చిందనుకోండి, ఎప్పుడైనా సరే ఫస్ట్ చూడాలి బ్లౌజ్ని. ఆది బ్లౌజ్ ఇచ్చేటప్పుడు కరెక్ట్గా ఉందో లేదని ఒకసారి చెక్ చేసుకుని కటింగ్ అనేది చేయాలండి.
సో
ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.